హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సునాముఖి ఆకు అన్నమాట. మన వాడుక భాషలో అయితే తంగేడాకు అని అంటారు. ఇదైతే మామూలుగా గ్యాస్ కానీ అజీర్ణం కానీ అట్లా ఉన్న వాళ్ళైతే ఈ ఆకునైతే కషాయం కాసుకొని కషాయం తాగితే చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట మన జీర్ణ వ్యవస్థ అది. మా బాబుకైతే 20 డేస్ నుంచి కడుపు నొప్పి వస్తుందన్నమాట. హాస్పిటల్ చూపించాము. వాడు జంక్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల అట్లా వస్తుందని చెప్పారు. అందుకని చెప్పి ఈ కషాయం పట్టిద్దామని అయితే ఈరోజు తెప్పించాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే సునాముఖి ఆకు మన కిరాణా షాపుల్లో అయితే దొరుకుతుందన్నమాట ఇది. చూడండి, ఇదైతే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చంట, షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుందంట. ఇదిగోండి, ఇదైతే ఆకు పొట్లం వడదీగానే చాలా అదొక రకమైన సువాసనలాగా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇదైతే మా బాబుకి కాద్దామని చెప్పేసాను. కషాయం అయితే చాలా ఒగరుగా ఉంటుంది కదా, తాగడని చెప్పి కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసాను అన్నమాట. ఇదిగోండి, కషాయం అయితే రెడీ అయిపోయింది. ఇది ఎవరైనా తాగొచ్చు. వేడి కషాయంలో వేసాను, బెల్లం కరిగిపోద్ది అని చెప్పి. చూడండి, కషాయం అయితే రెడీ అయిపోయింది.